Hi friends, welcome back to our channel. రీసెంట్గా మా ఇంట్లో జరిగిన చిన్న ఫంక్షన్లో ఇలా పెద్ద పొయ్యి పెట్టేసి మటన్ కర్రీ మేమే వండేసాము. చాలా టేస్టీగా వచ్చింది. ఎలాంటి మసాలాలు వాడకుండా చిక్కటి గ్రేవీతో ఎలా వండాలి అండ్ కొన్ని టిప్స్తో పాటు మీకు ఈ వీడియోని షేర్ చేయబోతున్నాను. సో ఈ వీడియో చివరి వరకు చూడండి, అస్సలు మిస్ కావద్దు. మేము సెవెన్ కేజెస్ వరకు మటన్ని వండాము. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం ఒక లోతుగా ఉన్న గిన్నెని పెట్టేసుకోవాలి. మేము సెవెన్ కేజెస్ వరకు వండాం కదా, ఒక టెన్ కేజీ మటన్ ఉడికే గిన్నె పెట్టేసుకున్నాం. ఎప్పుడైనా మనం వండే కర్రీకి కాస్త ఎక్కువగా వా వాల్యూమ్ ఉన్న గిన్నెనే పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, తర్వాత దానిలోకి స్పైసెస్ వేసుకోవాలి. ఈ స్పైసెస్లో బగారా ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసాము. అలాగే కొద్దిగా జీలకర్ర, సాజీరా కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. మేము సెవెన్ కేజెస్కి ఆల్మోస్ట్ ఒక పావు కేజీ వరకు మిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసాము. అలాగే one to one K one and half K G వరకు ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసామన్నమాట. ఆనియన్స్ని ఎప్పుడు ఇలా పొడుగ్గా కట్ చేసినా మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఫంక్షన్స్లో చూడండి, ఇలా పొడుగ్గా కట్ చేసే వేస్తారు ఏ కర్రీలో అయినా కూడా. ఇలా పొడుగ్గా కట్ చేసి కాస్త హై ఫ్లేమ్ మీద చక్కగా ఆయిల్లో వేగితే కనుక మనకి చిక్కటి గ్రేవీ అనేది వస్తుంది. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. మటన్ వేసినప్పుడు వాటర్ ఎక్కడ పడకుండా చూసుకోండి. మటన్ కాస్త వేగి మనకి ఆయిల్ పైకెచ్చేంత వరకు చక్కగా ఇందులో వేయించుకోవాలి. ఇప్పుడు మటన్ని కంప్లీట్గా ఇందులో వేసేసుకోవాలి. మటన్ వేసిన తర్వాత మటన్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ కాస్త సపరేట్ అయ్యేంత వరకు ఇలా కాస్త మీడియం మంట మీద పెట్టుకొని ఇలా పెద్ద గంటతో వేయించుకోవాలి. అంటే మనకి మటన్ అనేది చక్కగా వేగిపోవాలి, ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఇలా ఫ్లాట్గా ఉన్న గంట పెట్టుకుంటే కనుక మనకు కలపడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, ఈ టైం రావడానికి మాకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పట్టింది. తర్వాత దీంట్లోకి ఒక రెండు పెద్ద స్పూన్ల వరకు పసుపుని వేసుకోండి. మేము చిన్న స్పూన్తో వేసాము. నేను అందాజ కొద్ది కొలతలు చెప్తున్నాను, కాస్త అటు ఇటుగా ఉంటాయి కానీ ఆల్మోస్ట్ మీరు కనుక ఈ ప్రాసెస్లో చేస్తే కనుక చాలా బాగుంటుంది. పసుపు వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక పావు కేజీ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోవాలి. కొందరు ఫస్ట్ ఆయిల్లో వేస్తారు, మేమైతే మటన్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేగిన తర్వాత దీంట్లోకి ఒక పావు కేజీ వరకు కారం వేసుకోండి.
కారం వేసిన తర్వాత దీంట్లోకి సరిపడా ఉప్పును వేసుకోండి. క్రిస్టల్ సాల్ట్ అయితే బాగుంటుందండి. క్రిస్టల్ సాల్ట్ వేసినప్పుడు కాస్త చూసుకొని వేసుకోవాలి, ఎక్కువగా వేసేయకూడదు. ఉప్పు తక్కువ పడితే మనం ఫైనల్గా కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు అన్నీ వేసిన తర్వాత చక్కగా ఒక పది నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. కారం వేసినప్పుడు ఎక్కువగా మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా నీళ్ళు పోసుకోవాలి. అయితే మేమైతే చిక్కగా గ్రేవీతో ఉండే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాము. మీకు కాస్త పలచగా కావాలంటే వాటర్ ఇంకాస్త ఎక్కువగా వేసుకోవాలి. అలా చిక్కగా గ్రేవీతో మటన్ ముక్క కావాలనుకున్నప్పుడు ఇలా మటన్ మునిగేంత వరకు వాటర్ని పోసుకుంటే సరిపోతుంది. మటను త్వరగా ఉడకాలంటే ఒక రెండు టిప్స్ చూద్దాం. దీంట్లో ఒకటి ఏంటంటే, మటన్ ఇలా నీళ్ళు వేసిన తర్వాత బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక గ్లాస్ కానీ స్పూన్ కానీ లేదంటే ఒక గిన్నె కానీ వేసేస్తే కనుక మటన్ అనేది త్వరగా ఉడుకుతుంది. తర్వాత ఇంకొక టిప్ ఏంటంటే, మటన్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కాస్త మెత్తగా త్వరగా ఉడకాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. అంటే మనం ఒక కిలో మటన్ కనుక వండితే ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తే మనకి మటన్ త్వరగా ఉడికిపోతుంది. ఈ రెండు టిప్స్లో ఏదో ఒక దాన్ని ఫాలో అయితే మనకి ఎంత ముదురు మటన్ అయినా సరే మెత్తగా ఉడికిపోతుంది. కాస్త ఉడికిన తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకోవాలి ఎంతవరకు మటన్ ఉడికిందని. ఒకవేళ ఉడికిపోతే ఫైనల్ మసాలాలు వేసేస్తే సరిపోతుంది, లేదంటే ఇంకాసేపు ఉంచుకోవాలి. మటన్ కంప్లీట్గా ఉడికిన తర్వాతనే లాస్ట్లో మసాలాలు అనేది యాడ్ చేయాలి. మా అమ్మ అయితే మటన్ ఎంతవరకు ఉడికిందని చూస్తుంది. మటన్ ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. తర్వాత దీంట్లోకి లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. అది కంప్లీట్గా గరం మసాలాలు అన్నమాట. తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వరకు ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసింది. ఈ ఎండు కొబ్బరి పొడి మనం ఎప్పుడు ఫైనల్గానే చేసుకోవాలి. ఫైనల్లో వేసుకుంటే కనుక మనకి గ్రేవీ అనేది ఆ చిక్కదనం ఫైనల్గా వచ్చేస్తుంది. ఈ సూప్ సూప్గా ఉంది కదా, కాస్త చల్లారాక ఇంకా దగ్గర పడుతుంది. ఫైనల్లో కొంచెం ధనియాల పొడి వేసేసింది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి, కాడలతో సహా చాలా బాగుంటుంది. మనము ఇందులో ఫైనల్గా వేసింది ధనియాల పొడి, ఎండు కొబ్బరి పొడి, గరం మసాలా. ఇవి ఫస్ట్లో కనుక వేసుకుంటే మటన్ అనేది చిక్కబడిపోతుంది, ముక్క అనేది ఉడకదు. అన్నీ వేసేసామండి. ఒక ఐదు నిమిషాలు మటన్ సిమ్లో ఉంచేస్తే ఎంతో టేస్టీగా ఉండే మన మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. మటన్ అనేది చల్లారిన తర్వాత కాస్త ఆయిల్ అనేది పేరుకుంటుందన్నమాట పైన. సో చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎలాంటి గ్రేవీలు పట్టి మసాలాలు వేయకుండా ఇలా ఇంట్లోనే టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.